జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం కోసం మిమ్మల్ని సాంస్కృతిక కార్యక్రమాలకి నియమించారు. జనసేన పార్టీ సిద్ధాంతాల్లో భాగమైన సాంస్కృతిక సంబంధించి ఒక భాగం సార్. ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఎవరెవరు కళాకారులు వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు కొంచెం వివరించండి సార్.
అంటే జనసేన పార్టీ అంటేనే సాంస్కృతిక విభాగంలో ఒక పార్టీ కింద మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ కళల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కాబట్టి కళలు అనేటువంటి కార్యక్రమానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జనసేన పార్టీ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో, అది కాకుండా 11 సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ 12వ సంవత్సరం అధికారంలో భాగస్వామ్యం అయిన తర్వాత జరుగుతున్న కార్యక్రమాలు కాబట్టి మాకు చాలా ప్రతిష్టాత్మకమని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తర్వాత ఈ 11 సంవత్సరాలు జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా అంటే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక కళలకు ప్రతిరూపమైన అంశాన్ని మనం ప్రతిబింబించే విధంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగించడం జరిగింది. కానీ ఈరోజు దానికి భిన్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా మొత్తం దేశం నలుమూలలా ఆనందింపజేసే విధంగా, దేశం నలుమూలలా విస్తరింపజేసే విధంగా, దేశం గర్వించదగ్గ విధంగా ఈ కళల ప్రతిరూపం జరగాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా రేపు జరిగేటువంటి విషయాల్లో ఈరోజు మేము చెబితే అవన్నీ కూడా ఆహా అనే ఆలోచన వచ్చే అవకాశం ఉంది కాబట్టి రేపు అదందరూ వీక్షిస్తేనే దాని యొక్క ఆనందం, దాని యొక్క ఫలితం ఉంటుందని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా వేరే వేరే రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఈ కళా కార్యక్రమాలన్నిటి కూడా మనం ప్రదర్శింపజేసి ఈ రాష్ట్రం నుండి ప్రజలు కూడా ఆహా ఇంత అద్భుతమైన కళారూపాల్ని మన జనసేన పార్టీ బహిర్గతం చేస్తుందా, ఈ కళల రూపాన్ని బహిర్గతం చేసే దాంట్లో సాంస్కృతిక విభాగానికి ఇంతటి ప్రాధాన్యత ఉంటుందా అనే పద్ధతిలో ఈరోజు రాష్ట్రానికి మేము చూపించాలనే దాంతో ఆలోచన చేస్తున్నాం. దాంట్లో భాగంగా వేరే వేరే రాష్ట్రాల నుంచి కేరళ, కర్ణాటక, తమిళనాడు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా వివిధ రూపాల్లో రేపటి కార్యక్రమాలు ప్రదర్శించడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు జరిగినటువంటిది ఈ 11 సంవత్సరాలు లేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా రేపు మేము చూపించబోతున్నాం. అది మీరు చూస్తేనే దాని యొక్క గొప్పతనం, చూస్తేనే దాని యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం మీకు తెలుస్తుంది. కాబట్టి మేము అవన్నీ ఇప్పుడే బహిర్గతం చేయడం మంచిది కాదు. అయినా కూడా రంజింపజేస్తాం, ప్రజలందరినీ ఉత్తేజపరుస్తాం. ఆ ఉత్తేజానికి అవధులు లేనటువంటి వాతావరణం రేపు మేము కళల రూపంలో సాంస్కృతిక విభాగం ద్వారా చూపించబోతున్నామని అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. మేమందరూ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ దిశగానే అందరికి దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. మా విభాగం దాంట్లో చాలా స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో, అది నాయకత్వం యొక్క అంగీకారంతో ప్రజలందరూ మెచ్చుకునే విధంగా మా యొక్క సాంస్కృతిక కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా 12వ ఆవిర్భావ దినోత్సవం అనేటువంటిది ఈ రాష్ట్రమే కాదు, దేశం నలుమూలలా మరి రేపు గర్వించదగ్గ విధంగా దేశం నలుమూలల ఆసక్తికరంగా చూస్తున్న సందర్భంలో జరుగుతుంది కాబట్టి దాన్ని ప్రతిబింబించే విధంగానే మా యొక్క సాంస్కృతిక కార్యక్రమం ఉంటుందని అయితే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
అలాగే సార్, గతంలో జనసేన పార్టీ ఎప్పుడు కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఆంక్షలు అడ్డంకులు అయితే విపరీతంగా ఉండేవి. దానివల్ల సభలు కూడా ఆఫ్ చేశారని కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పారు. కానీ ఇప్పుడు 1600 మంది పోలీసులతోటి భారీ బందోబస్తుతోటి ఈ మీటింగ్ జరగబోతా ఉంది. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఉన్న వ్యత్యాసం ఒకవైపు అయితే, గతంలో నియంతృత్వం పోకడలతో ఒక నియంత్రణ మరిపించే విధంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టిస్తూ నియంతృత్వ పోకడల్ని అవలంబించారు. కాబట్టి గతంలో మేము సభలు పెట్టుకోవాలంటే కూడా ఆఖరి రోజు వరకు ఆంక్షలు పెడుతూ మానసికంగా వేధిస్తూ సభలు జరగకుండా ఆ రోజు నియంత పాలన కొనసాగించిన విధానాలకి స్వస్తి పలుకుతూ ఈరోజు అధికారంలో భాగస్వామ్యం అయ్యాం కాబట్టి ఎక్కడ భద్రత లోపాలు జరగకూడదు, ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకూడదు, సభ సజావుగా జరగాలి అనేటువంటి ఒక దృక్పథంతో ప్రజాస్వామ్యవాదంలో ప్రజాస్వామ్యవాదులుగా ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగానే రేపటి సభ జరగబోతుందనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు 1600 మంది ఈరోజు మాకు భద్రత కల్పిస్తున్నారంటే అది జనసేన భద్రత కాదండి. జనసేన పార్టీ సభకు పాల్గొనే ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదని చెప్పేసి అటువంటి భద్రత కల్పిస్తున్నారు. కాబట్టి భద్రత యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి మేము అందుకే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. మా జనసేన పార్టీ జన సైనికులకి, వాలంటీర్లు కూడా మేము ప్రత్యేకమైనటువంటి మరి తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఆ రకంగానే మా యొక్క కార్యక్రమం అంతా కూడా ఓ క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సభ రేపు జరగబోతున్నది. దేశం నలుమూలల ఆసక్తికరంగా చూస్తున్న విషయంలో ఆ ఆసక్తికి తగ్గటువంటి ఫలితం ఉండే విధంగానే రేపటి సభ ఉండబోతుందని అయితే తెలియజేస్తా ఉన్నాం.
అలాగే సార్, రేపటి సభ కోసం పవన్ కళ్యాణ్ గారు జనకేతనం అని నామకరణం చేశారు సార్. ఈ రేపు సభ రోజు జనసేన పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేసే ఆలోచనలు కానీ ఈ కార్యక్రమాలు ఏమన్నా జరుగుతాయి సార్ పవన్ కళ్యాణ్ గారి ద్వారా?
ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రాంతీయవాది కాదు, ఒక ప్రాంతీయవాదానికి కట్టుబడ్డ వ్యక్తి కాదు, జాతీయవాదానికి కట్టుబడ్డటువంటి వ్యక్తిగా ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క గ్లామర్ దేశం నలుమూలలు విస్తరించబడ్డది. ఉదాహరణకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో లేదా బీజేపీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ రాష్ట్రంలో అడుగు పెడితే ఆ రాష్ట్రంలో విజయకేతనం ఎగరేసిన సందర్భంలో మనమంతా చూసాం. అంటే పవన్ కళ్యాణ్ ప్రభంజనం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు, దేశం నలుమూలలు విస్తరించబడుతున్నది. కాబట్టి అందుకు తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉపన్యాసం ఉంటుంది. ఆ దిశగానే ఆయన అడుగులేస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయి రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయిన తర్వాత భవిష్యత్తు లేని రాష్ట్రానికి భవిష్యత్తు కల్పించే విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు గాడిన పెడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా ఈరోజు నడిపించే ప్రయత్నం జరుగుతున్న విధానాలు మీరంతా చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజానీకం ఆ విషయంలో ఎంతో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండేది, పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉండేది, రోడ్ల గతకల్ని కూడా పూడ్చలేనటువంటి ప్రయత్నం ఉండేది. అటువంటివన్నీ కూడా విడనాడి ఈనాడు ఆలోచన చేసి ప్రభుత్వం అవన్నింటినీ కూడా మెరుగుపరచడమే కాకుండా రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్టులు, మనకు ఉదాహరణకు మన పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రాష్ట్ర రాజధాని కావచ్చు, ఈ రకమైన ప్రతిష్టాత్మక కార్యక్రమాలన్నీ కూడా ఛాలెంజ్గా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఉద్యోగ నియామకాలకి నోటిఫికేషన్ ఇస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఒక నూతన ఒరవడిని సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే వాటన్నిటికీ కూడా కేంద్ర బిందువు పవన్ కళ్యాణ్ గారిని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ దిశగానే ఆయన యొక్క మరి దిశ నిర్దేశం ఉంటుందని మేము ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాం.
అలాగే సార్, రేపు సభ కోసం ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తయ్యాయి. జన సైనికులకి, కార్యకర్తలకి భద్రతా లోపాలు ఏమన్నా ఉన్నాయా? లేదంటే భద్రతా చర్యలు ఏమైనా బందోబస్తు ఏర్పాటు చేశారా?
ఖచ్చితంగా అండి. జనసేన పార్టీకి స్వతహాగానే ఒక వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారానే సభకు వచ్చేటువంటి ప్రజలకి కానీ, జన సైనికులకి కానీ, వీర మహిళలకి కానీ సభకు అంతరాయం కలగకుండా చూసే విధానాలన్నీ కూడా మాకు ఎప్పటి నుంచో కొనసాగుతున్న విధానం ఉన్నది. దానికి అదనంగా ఈరోజు అధికారంలో భాగస్వామ్యం ఉన్నాం. పోలీస్ యంత్రాంగం కూడా ఆ దిశగానే అడుగులేస్తున్నది కాబట్టి ఎక్కడ ఎటువంటి లోపం జరిగే అవకాశం లేదు. ఆ లోపం జరిగేటువంటి అవకాశాన్ని కూడా సరిదిద్దడం జరిగింది. సభ ముగించిన తర్వాత కూడా సభకు వచ్చే ప్రజానీకం అందరికీ ఎక్కడ ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా మంచినీళ్ళ దగ్గర నుంచి మొదలుకొని మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్లు కావచ్చు, భోజనాలు కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లను ఈరోజు జనసేన పార్టీ సమకూర్చడం జరిగింది. అది కావలసినంత స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కలిగే అవకాశం లేదు. అసౌకర్యం రాకుండా చూసే బాధ్యత ప్రతి జన సైనికుడు తీసుకుంటాడనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే సార్, అరకు పార్లమెంటు సమన్వయకర్తగా ఉన్నారు. అక్కడి నుంచి జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది సార్?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి మీ దగ్గర నుంచి. రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే అరకు పార్లమెంట్ ఒక ఎత్తు. అరకు పార్లమెంట్ అనేది రాష్ట్రంలో సగ భూభాగంలో ఉండేటటువంటి కాన్స్టిట్యున్సీ, భౌగోళికంగా చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ. భద్రాచలం నుంచి మొదలుకుంటే పాలకొండ వరకు, శ్రీకాకుళం జిల్లా పాలకొండ వరకు మా అరకు పార్లమెంట్ ఉంటుంది. రవాణా వ్యవస్థ అంతంత మాత్రంగానే ఉంటుంది, మౌలిక సదుపాయాలు అంతంత మాత్రంగానే ఉంటుంది. అటువంటి ప్రాంతంలో ఈరోజు మారుమూల గ్రామాల నుండి స్వచ్ఛందంగా తరలి రావడానికి ఆలోచన జరుగుతున్న విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మా అరకు పార్లమెంట్ పరిధి నుండి తక్కువలో తక్కువ ఒక 20,000 మంది తరలి వచ్చినట్టు అవకాశం ఉందనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. అది తక్కువలో తక్కువ మేము చెప్పండి. ఇంకా ఆ సంఖ్య రెండింతలు మూడింతలు అయినా కూడా ఆశ్చర్యపోవాల్సింది లేదు. కానీ 20,000 మందికి తగ్గకుండా అరకు పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం ఉంటుందనేది అయితే 100% మేము చెప్పగలుగుతాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సరే, 9 నెలల పాలనలో పవన్ కళ్యాణ్ గారి గురించి అభివృద్ధి చేసిన కార్యక్రమాల గురించి 2 పాయింట్లు చెప్పండి సార్.
ఇది మేము చాలా సగౌరవంగా చెప్పుకునేటువంటి పాయింట్ అండి ఇది. నేను ఒక గిరిజనుడిగా గిరిజన ప్రాంతంలో 75 సంవత్సరాల చరిత్రలో లేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మారుమూల ప్రాంతాలకు విస్తరించబడుతున్నది. డోలి మోతలతో జరుగుతున్న మరణాన్ని నివారించడానికి పవన్ కళ్యాణ్ గారు రహదారి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు, మంచినీటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు, మౌలిక సదుపాయాలు కావాల్సినటువంటి విధానాలన్నింటికీ కూడా రూపకల్పన చేశారు. 13,336 పంచాయతీలకు ఏకకాలంలో తీర్మానం చేసి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆ అభివృద్ధి ఫలాలు మన సామాన్య ప్రజానీకానికి సైతం అందాలని ఆలోచన చేస్తున్న పరిస్థితి జరుగుతున్నది. అంటే ఆ రకంగా గిరిజన ప్రాంతానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మాకు ప్రధానం, ఆ రోడ్ల నిర్మాణం మాకు ప్రధానం, నీటి సదుపాయం మాకు ప్రధానం, రవాణా సదుపాయం మాకు ప్రధానం. ఆ రకమైన సదుపాయాలన్నీ కల్పించడానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చర్యలు అనేది అమోఘం, ఆమోదయోగ్యం. ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారనేది అయితే తెలియజేస్తున్నాం. అందులో ప్రధానంగా గిరిజన ప్రజానీకం అంతా కూడా జనసేన వైపు చూస్తున్నారనే దానికి ఈ మధ్యకాలం పవన్ కళ్యాణ్ గారు అరకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అనంతగిరి మారుమూల ప్రాంతంలో పినకోట పంచాయతీలో ఏ రకమైన మౌలిక సదుపాయాలు లేని చోట ఆఖరికి స్థానికంగా ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యేలు సైతం పర్యటించలేని ప్రాంతంలో పర్యటించి ఆ ప్రాంతాలకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఆయన తీసుకునే చర్యలు అనేది మేము జీవితాంతం గుర్తుంచుకుంటామనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే సార్, ఫైనల్గా రేపు సభకు వచ్చే జనసేన క్యాడర్కి కానీ ప్రజలకు కానీ ఈ అదే జాగ్రత్తలు కానీ సూచనలు కానీ ఏమైనా తెలియజేస్తారా?
ఖచ్చితంగా అదే మేము అనేది. ఇప్పుడు జనసేన పార్టీలో ఈరోజు అధికారంలో భాగస్వామ్యం ఉన్నప్పుడు పోలీస్ యంత్రాంగం ఏ రకంగానైతే మనకు సహకారం చేస్తూ ఉందో అందుకు నాలుగింతలుగా జనసేన పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, జన సైనికులు స్వచ్ఛందంగా చర్యలు తీసుకున్న విషయం మాకు ఉన్నది. ఎంత జాగ్రత్తగానైతే గ్రామాల నుంచి బయలుదేరుతారో తిరిగి ఇళ్ళకు చేరేంత వరకు మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. దాంట్లో ఎక్కడైనా జరగకూడని చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా కూడా వాటిని ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి కావాల్సిన మరి మెడికల్ స్పెషాలిటీస్ కూడా ఈరోజు జనసేన పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ అంబులెన్స్ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
CC camera.
ఎక్కడికెక్కడ అంబులెన్స్ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికెక్కడ వాటర్ సదుపాయం, మజ్జిగ సదుపాయం, ఓఆర్ఎస్ ప్యాకెట్ సదుపాయం వంటి అనేక రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేము ఈ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ కోరుకున్నది ఒకే విషయం. మేము ఈ రోజు ఎవరైతే ఆసక్తికరంగా ప్రజలంతా స్వచ్ఛందంగా తరలిరావడానికి ఆలోచన చేస్తున్నారో వాళ్ళు తిరిగి వాళ్ళ వాళ్ళ గ్రామాలకి వెళ్ళేంత వరకు మన జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఆ దిశగా అడుగులు వేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
Thank you sir.